హలో ఫ్రెండ్స్, ఈరోజు అటుకులతో చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా మనము రైస్తోనే కాకుండా ఇలా అటుకులతో కూడా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి శ్రావణమాసం దగ్గరలోనే ఉంది కదా, సో మనకి ఎక్కువగా నైవేద్యాలు చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఎప్పుడు రైస్తో కాకుండా ఇలా అటుకులతో చేయండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక మరి దీనికి ఏమేమి కావాలో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం గట్టి అటుకులు దొరుకుతాయి కదా మనకి, అవైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ అటుకులు మాత్రమే తీసుకోండి. అదే కప్పుతో బెల్లం, ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటున్నారో అదే కప్పుతో బెల్లం, అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు, అలాగే కొంచెం జీడిపప్పు, బాదం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మనము రెడీ పెట్టుకుంటే మనకి పాయసం అనేది తొందరగా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని పెసరపప్పుని మంచిగా వేయించుకోవాలి. సో మనం తీసుకున్న పెసరపప్పుని ఇలా కడాయిలో వేసుకొని నెయ్యి ఏమీ వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎరుపెక్కేంత వరకు, చూసారు కదా, ఇలా ఎరుపెక్కేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అవుతుంటేనే మంచి కమ్మటి వాసన వస్తుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకొని వీటిని కుక్కర్లో వేసేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని, అంటే కొంచెం పప్పు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒకటి లేదా రెండు విజిల్లు పెట్టుకోండి. అంతే, మనకి పప్పు మెత్తగా అవ్వకూడదు, పప్పు బద్దలు బద్దలుగానే ఉండాలి. స్మాష్ అయితే మళ్ళీ మనకి బాగుండదు పాయసం. కాబట్టి కొంచెం రెండు విజిల్స్ మాత్రమే పెట్టుకొని బంద్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇక నెక్స్ట్ మనము ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, వీటిని ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు మంచిగా కడుక్కోండి. సో చూపిస్తున్న విధంగా మంచిగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలా కొంచెం పచ్చిగానే ఉండనివ్వండి. కొద్దిగా ఆ తడితోనే మనకి అటుకులు అనేది నానతాయి కాబట్టి ఏ మాత్రం కొంచెం కూడా నీళ్ళు లేకుండా చూసుకోండి. ఇంకా ఇది పక్కన పెట్టుకొని పాయసం స్టార్ట్ చేసేద్దాం. గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్ మంచిగా వేయించుకుందాము. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇక్కడ నేను మాత్రం కాజు, కొంచెం బాదాం తీసుకున్నాను. ఇలా కొంచెం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మంచిగా కాజు కానీ బాదం ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎరుపుగా ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు మనం ఇందులో తీసుకున్న బెల్లం వేసుకుందాము. ఎంతైతే అటుకులు తీసుకుంటారో అంత బెల్లం వేసుకోండి. ఈ క్వాంటిటీ మరీ అంత తీపి కాదు, మరీ అంత చప్పగా కాకుండా మధ్యస్థంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇంకొంచెం తీపి ఎక్కువగా కావాలనిపిస్తే ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి, లేకపోతే ఒక రెండు మూడు స్పూన్ల దాకా కొంచెం యాడ్ చేసుకోండి. అప్పుడు కొంచెం తీపి ఎక్కువ అవుతుంది. లేదు మీకు మీడియం తీపే కావాలి అనుకుంటే కరెక్ట్గా వేసుకోండి, సరిపోతుంది. దీనికి ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకుంటున్నాను.
మనం ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకొని మనకి మంచిగా బెల్లం కరిగేంత వరకు ఇలా మరలించుకుందాము. జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. సో చూసారు కదా, ఇలా బెల్లం మంచిగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న అటుకులు ఉన్నాయి కదా, సో ఇలా మనకి కొద్దిసేపటికి ఇలా పొడి పొడిగా అయిపోతుంది, నీళ్ళన్నీ పీల్చేసి. ఇప్పుడు ఈ అటుకులన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. కొంచెం అటుకులు బెల్లంలో ఉడికితే కొద్దిగా మెత్తబడుతుంది. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు ఇలాచీలు ఇలా దంచన్నా వేసుకోండి, లేదంటే డైరెక్ట్ ఇలాగన్నా వేసుకోండి. ఇంక ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో మన పప్పు ఉడికించుకున్నాం కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. మంచిగా ఇలా పప్పు పప్పుగానే ఉండాలి, మెత్తగా స్మాష్ అవ్వకూడదు. జస్ట్ మనం ఇలా ఒత్తితే కొంచెం మెత్తపడాలి, అంతవరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన దాన్ని కూడా పప్పును కూడా వేసి ఇంకా మరొక రెండు మూడు నిమిషాలు మంచిగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందాము. సో ఎప్పుడు బియ్యంతో కాకుండా ఇలా అటుకులతో చేయండి, చాలా బాగుంటుంది. అసలు మీరు ఇది అటుకులతో చేసాము అన్నట్టుగా అస్సలు ఉండదండి. సో ట్రై చేయండి. సో చూసారు కదా, ఇలా మంచిగా దగ్గరికి అయిన తర్వాత ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా మంచిగా దగ్గరికి అయిన తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి వేసి ఇంకా స్టవ్ బంద్ చేసి మంచిగా నైవేద్యం పెట్టండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను కాబట్టి రెగ్యులర్గా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.